సికింద్రాబాద్ నియోజకవర్గం లాలాపేటలోని బీసీ సంక్షేమ శాఖ హాస్టల్ను హైదరాబాద్ కలెక్టర్ దురిశెట్టి అనుదీప్, సికింద్రాబాద్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఆదం సంతోష్తో కలిసి సందర్శించినటువంటి రాష్ట్ర రోడ్లు, రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి గురుకుల బీసీ సంక్షేమ హాస్టల్లో మెనూ, డైట్ ఫాలో కావాలని, ప్రతి నెల 1వ తారీఖు జిల్లా కలెక్టర్, ఎస్పీ మరియు ఎమ్మెల్యేలు సందర్శించాలని, తమ ప్రభుత్వం 40% మెస్ ఛార్జీలను, 100% కాస్మెటిక్ ఛార్జీలను పెంచిందని, విద్యార్థిని విద్యార్థుల పట్ల శ్రద్ధ చూపెట్టాలని, అలసత్వం వహించిన వారికి కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
తెలంగాణ వ్యాప్తంగా 1వ తారీఖు నవంబర్ నెల 2024 నుండి రాష్ట్ర వ్యాప్తంగా 40% మెస్ ఛార్జీలను, 100%, 200% కాస్మెటిక్ ఛార్జీలను పెంచి గురుకులాల్లో, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ రెసిడెన్షియల్గా చదువుతున్న పిల్లలందరికీ కూడా కామన్ డైట్ కింద డైటీషియన్స్ను సంప్రదించి వాళ్లకు ఆహారానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేసినాం. ఇప్పటికీ కూడా ఎక్కడైనా ఎవరైనా అమలు చేయకపోతే వారందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వార్డెన్లు కానీ హెడ్ మాస్టర్లు కానీ దీనికి సంబంధించిన పర్యవేక్షించే అధికారులందరికీ కోరుతా ఉన్నా, పెరిగినటువంటి డైట్ ఛార్జీలకు అనుగుణంగా, కామన్ డైట్కి అనుగుణంగా తినేటువంటి ఒక ఆహార మెనూను మార్చండి. నేను గౌరవ శాసనసభ్యుల్ని, జిల్లా కలెక్టర్లను, ఎస్పీలను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ న్యూ ఇయర్ సందర్భంగా తప్పకుండా ఒక హాస్టళ్లను సందర్శించి మెనూ డైట్ అమలవుతుందా లేదా, అమలు కాకపోతే అమలయ్యే విధంగా మీరు కూడా సమన్వయపరచండి. ఇది సామాజికమైన అంశము. పేదకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నత విద్యను చదువుకోవడానికి వచ్చి హాస్టల్లో ఉంటున్న సందర్భంగా వారందరూ ప్రభుత్వం అండగా ఉండేటువంటి బాధ్యతగా తీసుకొని పెంచిన మెస్ ఛార్జీలు సక్రమంగా అమలు జరిపేటువంటి బాధ్యత ప్రతి ఒక్క సామాజిక బాధ్యత. కాబట్టి ఈరోజు ఇక్కడ లాలాపేటలో ఉన్నటువంటి హాస్టల్కు వచ్చినాము. సరే, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని మౌలిక సదుపాయాలు కావాలన్నారు. వారికి బెడ్స్ కు సంబంధించి, ర్యాక్స్ కు సంబంధించి, అదేవిధంగా ఇతరత్ర చిన్న చిన్న సమస్యలన్నింటినీ లైబ్రరీ బుక్స్ వెంటనే పరిష్కరించమని జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడైనా ఏదైనా హాస్టల్కు సంబంధించినటువంటి మౌలిక సమస్యలుంటే తప్పకుండా ప్రభుత్వం పక్షాన వాటిని పరిష్కరిస్తాం, మా దృష్టికి తెమ్మని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు కోరుతా ఉన్నాం. మేము ఈ యొక్క వ్యవస్థను మార్చి అందరికీ మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఇందులో రాజకీయాలు లేవు కాబట్టి అందరూ ఈ నూతన సంవత్సరం రోజు సమిష్టిగా కృషి చేసి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు ఉండేటువంటి హాస్టళ్ల యొక్క తీరును చాలా కాలం నుంచి ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి మంచి మార్గంలోకి తీసుకురావడానికి అందరూ సహకరించాలని ఈ సందర్భంగా నూతన సంవత్సరం సందర్భంగా కోరుతూ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.